మేడే సాంస్కృతిక వారోత్సవాలను పురస్కరించుకుని సీఐటీయూ నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ నగర్లోని ఎస్వీజీఎస్ కళాశాల గ్రౌండ్లో ఉత్సాహభరిత వాతావరణంలో క్రికెట్ పోటీలు జరిగాయి. ఈ పోటీలను నెల్లూరు నార్త్ ట్రాఫిక్ ఎస్ఐ నాగరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్యం పనిభారంతో జీవిస్తున్న ఆటో కార్మికుల్లో మానసిక ఉల్లాసం కలిగించేందుకు సీఐటీయూ నాయకులు కృషి చేయడం అభినందనీయమని అన్నారు. పోటీల్లో పాల్గొంటున్న కార్మికులందరూ స్నేహపూరిత వాతావరణంలో ఈ పోటీల్లో పాల్గొనాలని సూచించారు. అనంతరం సీఐటీయూ నెల్లూరు నగర అధ్యక్ష కార్యదర్శులు ఏ శ్రీనివాసులు, జి నాగేశ్వరరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సీఐటీయూ నాయకులు పి సూర్యనారాయణ, ఆటో కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాజా, సురేష్, నగర కార్యదర్శి పి మురళి, భవన నిర్మాణ కార్మిక సంఘం నగర అధ్యక్షులు పెంచలయ్య, నాయకులు మురళి, బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో నెల్లూరు ఆటో యూనియన్ సభ్యులందరికీ ఇక్కడ క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నందుకు మొదటగా సిఐటియు వారికి ధన్యవాదాలు. ప్రతి వాళ్ళలో సాధారణంగా మన వ్యాపార సంస్థలు కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, కొన్ని కార్పొరేట్ కంపెనీస్ కావచ్చు, ప్రతి సంవత్సరం వాళ్ళ యొక్క ఆట విడుపు అంటే వినోదం కోసం ఇట్లాంటి క్రీడా పోటీలు నిర్వహించడం అనేది ఇది సర్వసాధారణం. కానీ ఇలాంటి బిజీగా ఉండి వాళ్ళ ఆటో తోలుకునే ఆ బిజీ షెడ్యూల్ లో కూడా వాళ్ళకి ఒక ఆట విడుపు కల్పించాలి, ఉల్లాసం కలిగించాలనే ఉద్దేశంతో నగర సిఐటియు పార్టీ రోజు ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రికెట్ టోర్నమెంట్ ఎంతో ఆనందంగా జరుపుకోవాలని, ఎటువంటి మనస్పర్ధలు లేకుండా వాళ్ళ ఆధ్వర్యంలో హ్యాపీగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేడే సాంస్కృతిక ఉత్సవాల్లో భాగంగా సిఐటియు నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో అన్ని తరగతులకు సంబంధించినటువంటి కార్మికుల్లో ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అటు అమాలీలు కానీ, అటు ఆటో రంగం కానీ, మున్సిపల్ వర్కర్స్, అంగన్వాడీ, ఆశా, వివిధ తరగతుల్లో వాళ్ళకి తగినటువంటి ఆటలు, అంటే వచ్చింది ఆడు నచ్చింది పాడు అనేటటువంటి నినాదంతో ఈ ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఎంతో ఉత్సాహంగా ఈరోజు నెల్లూరు నగరం ఎస్విజిఎస్ కాలేజీ గ్రౌండ్ లో ఆటో కార్మికులకి ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ క్రికెట్ టోర్నమెంట్ కి ప్రత్యేక అతిథిగా ఇచ్చేసినటువంటి ట్రాఫిక్ ఎస్ఐ గారు నాగరాజు గారికి సిఐటి నగర కమిటీ తరఫున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఆటో కార్మికులు ఓన్లీ ఆటోలు నడుపుకునేటటువంటి కాకుండా కొంచెం ఉల్లాసం ఉత్సాహమైనటువంటి వాతావరణంలో వాళ్ళ దారుఢ్యాన్ని వెలికితీసేందుకు, వాళ్ళ నైపుణ్యాన్ని వెలికితీసేందుకు ఈ ఆటల పోటీలు మండు ఎండలో కూడా ఒక ఐక్యతతో ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ఈ ఆటల పోటీలు నిర్వహించాలనేటటువంటి ఎంతో దూరంగా నెల్లూరు టౌన్ లో ఆటో కార్మికులు ఎవరెవరినో తీసుకొచ్చేసి ఒక క్రమశిక్షణగా ఆటో ప్యాసింజర్లతో ఒక నిబద్ధత నిజాయితీగా పనిచేసేటటువంటి ఆటో కార్మికులకి ఈ విధమైనటువంటి ఆటల పోటీలు నిర్వహించి స్ఫూర్తిదాయకమైనటువంటి ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ గెలుపొందినటువంటి వాళ్ళకి ప్రధానోత్సవం 13వ తేదీ మంగళవారం సాయంత్రం 5 గంటలకి ఆత్మకూరు బస్టాండ్ దగ్గర నుంచి ర్యాలీ, పూలే బొమ్మ దగ్గర బహిరంగ సభ ఏర్పాటు చేసి అక్కడ ప్రైజుల డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా నెల్లూరు నగరంలో కార్మికులు, కర్షకులు, ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమాలు సిఐటి నిర్వహించేటటువంటి క్రీడా పోటీల్లో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు సురేష్, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. సోదరులారా, 2011వ సంవత్సరం నుంచి మేడే సందర్భంగా సిఐటి ఆధ్వర్యంలో మేడే వారోత్సవాల్లో భాగంగా జిల్లా వ్యాప్తంగా కార్మికులందరికీ వాళ్ళల్లో ఉండేటటువంటి నైపుణ్యాన్ని వెలుగుతీయడానికి ఇలాంటి ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘానికి సంబంధించి ప్రతి సంవత్సరం ఏదో ఒక ప్రాంతంలో ఇలాంటి ఆటల పోటీలు నిర్వహిస్తూ ఉంటాం. ప్రధానంగా జిల్లా కేంద్రంలో ఉండేటటువంటి నెల్లూరు నగరంలో ఈ ఆటల పోటీలు జరుగుతూ ఉంటాయి. దీనికి వేదికగా ఒక్కోసారి ఈఆర్ కాలేజీ గ్రౌండ్, ఒక్కోసారి ఏబిఎం కాంపౌండ్, ఒక్కోసారి ఏసీ స్టేడియం, ఇట్లా 2011 నుంచి ఆటల పోటీలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు నగర పరిధిలో ఎస్విజిఎస్ కాలేజీలో ఈ యొక్క ఆటల పోటీలు క్రికెట్ టోర్నమెంట్ జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి దాదాపు ఇప్పుడు 6 టీములు ఆడుతూ ఉన్నాయి. ఈ యొక్క స్నేహపూర్వక వాతావరణంలో ఇందాక సార్ చెప్పినట్టు బిజీ లైఫ్ ఈరోజు కార్పొరేట్ శక్తులకు, కార్పొరేట్ సంస్థలకు కావచ్చు, అట్లాగే ప్రైవేట్ సెక్టార్లో ఉండే ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, ప్రభుత్వ సెక్టార్లో ఉండేటటువంటి ప్రభుత్వ సంస్థలు కావచ్చు, ఏ అయినా కానీ ఎవరి పాటికి వాళ్ళు బిజీ లైఫ్లో ఉండేటటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో రోజువారీ సంపాదనతో పాటు వాళ్ళకు ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులను అన్నింటిని కూడా పక్కన పెట్టి ఉల్లాసభరితమైనటువంటి వాళ్ళ యొక్క దేహదారుఢ్యాన్ని పెంపొందించుకోవడానికి యూనియన్లో ఉండేటటువంటి కార్మికులందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి మనలో ఉండేటటువంటి కళ నైపుణ్యాన్ని బయటకు ప్రదర్శించడానికి ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్స్ ఉపయోగకరంగా ఉంటాయి. అదేవిధంగా సిఐటికి సంబంధించి నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం ఒక క్రమశిక్షణ బద్ధంగా పనిచేస్తుంది. అందులో భాగంగా నెల్లూరు కార్పొరేషన్ అట్లాగే నెల్లూరు నగర పరిధిలో ఉండేటటువంటి అన్ని స్టాండ్స్ కూడా సిఐటి నిబంధనలకు లోబడి, అట్లాగే ట్రాఫిక్ సిస్టమ్ ఎక్కడ కూడా వైలేట్ చేయకుండా పనిచేసేటటువంటి పద్ధతుల్లో ఈ యొక్క మా యూనియన్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆట పోటీలు రెగ్యులర్ గా జరిగేదానికి మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం.
నా పేరు మురళి, ఆటో యూనియన్ నగర కార్యదర్శిని. మేడే వార్షికోత్సవంలో భాగంగా సిఐటి యొక్క పిలుపు మేరకు ఆటో యూనియన్ నగర కమిటీ ద్వారా ఈ రోజు క్రికెట్ టోర్నమెంట్ చేయడం జరుగుతుంది. మేము ఎంతో మానసిక ఒత్తిడిగా అనేక ఇబ్బందుల్లో ఉన్నా కూడా క్రీడలు అనేది ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా మేము ఈ రోజు ఎటువంటి ఎండ ఉన్నా కూడా మేము ఖచ్చితంగా ఈ గేమ్స్ ని పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
మాకు ఎన్నో ఒత్తిళ్ళు ఉన్నా కూడా ఈ రోజు ట్రాఫిక్ ఎస్ఐ గారు మాకు కొంచెం వెసులుబాటు చేసుకొచ్చి ఆయన ప్రారంభించడం కూడా మాకు ఒక మంచి సంతోషకర విషయం. మేము భవిష్యత్తులో కూడా అనేక గేమ్స్ ఆటో యూనియన్ కూడా ఒక కేవలం ఆటో డ్రైవర్లమే కాకుండా అనేక గేమ్స్ లో కూడా పార్టిసిపేట్ చేసి మా సిఐటి ఇచ్చే పిలుపులో కూడా మేము అనేక వార్షికోత్సవాలు కూడా ఖచ్చితంగా పాల్గొంటాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చింత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి.
అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, నెల్లూరు, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.